తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
రేపు రాబోయే కాలంలో నరేంద్ర మోడీ గారు కేంద్రంలో ఉన్నారు, వారికి కుటుంబాలు లేదు, వారి మొత్తం కుటుంబం భారత ప్రజానికమే తన కుటుంబం అని చెప్పినటువంటి వ్యక్తి మహనీయుడు నరేంద్ర మోడీ గారు, గుర్తుపెట్టుకోండి. వారు ఒకవేళ రేపు ప్రధానమంత్రి అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడ అంటాడు? చక్కగా పోయే హిమాలయాలను రామ శివ అని చెప్పి జపం చేసుకుంటాడు తప్ప ఆయనకు ఎవరు లేరు. ఆయనకున్నది ఈ దేశ ప్రజానికంలో ఆకలి పోవాలని, దరిద్రం పోవాలని, నిరుద్యోగ సమస్య పోవాలని, బాగుపడాలనేటువంటి తపన ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు తొమ్మిది సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా ఒకరు సొమ్ము తిన్నట్టు కానీ ఒకరికి వచ్చేసినట్టు ఎక్కడ లేదు. ఆయన కాలంలో ఇవాళ ఉన్నంతలో కొంత మంచి జరగాలని చెప్పి ప్రయత్నం జరుగుతూ ఉంది. రేపు ఈ దేశంలో ఇప్పటికే పద్దెనిమిది రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. గుజరాత్ లాంటి రాష్ట్రాల్లో ముప్పై ఏళ్ళుగా అక్కడ అధికారం కొనసాగుతూ ఉంది. ఇక్కడ అన్నింటినీ చూసిన మీరు ఇప్పటిదాకా చూడని పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే మీకు తెలుసు. రేపు మీరు నిండు మనసుతో ఆశీర్వదించండి తప్పకుండా. ఇవాళ నరేంద్ర మోడీ గారు దేశంలో మూడున్నర కోట్ల మందికి ఇల్లు కట్టించి ఇచ్చిండు, ఇక్కడ మాత్రమే కట్టించేలే. రేపు పేదవాళ్లకు తప్పకుండా నరేంద్ర మోడీ గారి సహకారంతో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే పని భారతీయ జనతా పార్టీ చేసి తీరుతుందని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నాం.